భక్త పారిజాత పాహిమా, భక్త పారిజాత పాహిమా, పావన చరిత ఓ వనమాలి, పావన చరిత ఓ వనమాలి, భక్త పారిజాత పాహిమా, పావన చరిత ఓ వనమాలి, పావన చరిత ఓ వనమాలి. ఆదరించు మమ్మాల పాలన, ఆదరించు మమ్మాల పాలన, ఆదరించు మమ్మాల పాలన, ఓ దయామయ, ఓ దయామయ, దయామయ, ఓ దయామయ, నందనందన కుజలావత సుందరాంగన, నందనందన కుజలావత సుందరాంగన, హర హర గోవింద మాధవ వందనంబులే, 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 భక్త పారిజాత పావన చరిత ఓ వనమాలి, పావన చరిత ఓ వనమాలి. నారాయణ నారాయణ. సర్వలోకమునందరి జనులు, సుర యక్ష గరుడ గంధర్వ సిద్ధసాధ్య నాగ కింపురుషాది దేవతలు నన్ను కలహకోచరునిగా భావించి నా రాకకు శంకించుచు, నాతో పలుక జంకుచు కొంకుచు వంకర మార్గములు సంచరింతురే గాని నా నిజతత్వం ఎవ్వరూ ఎరుగరు. నిజమునకు కొందరికి నా పేరునకు గల అర్థము అసలైన అర్థమే అవగాహన లేదు. నారదుడు అనగా నారం దదాతీతి నారద. నారము అనగా జ్ఞానము. అహంకార మమకారముల మాటిన దాగిన జ్ఞానజ్యోతిని వెలిగించేవాడు నేను. అహంకారమును తొలగించి జ్ఞానమునిచ్చేవాడును గనుక నా తండ్రి సృష్టికర్త అయిన బ్రహ్మ నాకు ఈ నామమును ప్రసాదించినవాడు. తల్లిదండ్రుల మాట నాకు శిరోధార్యము. తల్లిదండ్రుల మాట నాకు శిరోధార్యము. తల్లిదండ్రుల ఆశయములు ఆజ్ఞలను నిర్వహింపజాలని పుత్రుడు పుత్రుడే. తల్లిదండ్రులే పుత్రులకు ప్రత్యక్ష దైవములు. తల్లిదండ్రుల మాట తలను దాల్చి సత్య మార్గాన వెలసిన నిజమైన సత్యపదాన నిలచిన దీక్షతోడ నడతునే అనవతరము. ప్రతి యుగమందును నా ప్రమేయము లేని లోకము సమయమున్నదా? నా కారణమున రాక్షస విజృంభణచే భీతిల్లి తల్లడిల్లి కర్తవ్యమూఢులైన ఇంద్రాది అష్టదిక్పాలకులకు ఉపాయమును అపాయమును తొలగించిన వాడను నేనే కదా. వాని వేలుతో వాని కన్నే పొడిచినట్లు చేసిన వాడను నేనే కదా. నేను అనున్నది అహంకారమునకు ప్రతీకయే అయినను నా భావమున నేనన నా యందు సత్యరూపుడై ఉన్నటువంటి సత్యదేవుడు అన్ని కార్యములను తానే నిర్వహించినట్లు చేసినను నా యందు కర్తవ్యతాభావము లేదు, కర్మఫలాపేక్షయు లేదు. చేయునది చేయించినది సర్వము పరమాత్మయే. మాయమ్మ విద్యల రాణి, సంగీత సరస్వతి ప్రదాయిని వాణి నాకు ప్రసాదించిన ఈ మహతి వీణను ధరించి లోకములన్నీ తిరుగుతూ హరినామ సంకీర్తన గావించుతూ ఒక్కచో కాలు నిలవక సంచార జీవి వలె సంచరించుట నా జీవన విధానము తత్వము. ఇందు నా సంచార జీవనమందును ఒక నిగూఢమైన రహస్యం ఉన్నది. ఎక్కడైతే సమస్యలుండునో అక్కడ ప్రత్యక్షమొకట నా ప్రత్యేకత. ప్రత్యక్షమొకటే కాదు, ఆ సమస్యల మూలములను అనుసరించి వానికి తరుణోపాయము చెప్పుట కూడా నా ప్రత్యేకత. కృతయుగమున ఒకానొక దినమున సనక సనందనాది మునులు శ్రీ మహావిష్ణువు దర్శింపగోరి వైకుంఠమును కేగిన అక్కడ స్వామివారి ఆజ్ఞాబద్ధులైనటువంటి జయ విజయులు వారిని లోనికి ప్రవేశింప అడ్డగింప అగ్రహోద్ధతులైన మహర్షులు వారిని శపించ మూడు జన్మల విష్ణుద్వేషులై సజ్జనులను బాధించి దుర్మార్గములాచరించి నాచే హతులై తిరిగి వైకుంఠమునకు చేరుదురని శ్రీమన్నారాయణ ఉపాయాంతరమునిచ్చుట జగద్విఖ్యాత కథావృత్తమే.
కృతయుగమున భూదేవి నా చాకు చుట్టుగా బాధింపనంచిన హిరణ్యాక్షుని ఆదిదేవుడు వరాహరూపుడే వధించిన సోదరుని మరణమునకు చింతించిన హిరణ్యకశ్యపుడు బ్రహ్మగూర్చి ఘోర తపంబనరించి విష్ణుమూర్తిని జయించుటకు వనములకేగిన సందర్భమున గాలిన బాబు దరిద్రములు నెత్తికెత్తుకొనుటలో గనుడైన దేవేంద్రుడు గర్భవతి అయి భర్తను తలంచుకొని ఒంటరిగా ఏకాంతము ఉన్నటువంటి లీలావతి దేవిని చెరబట్టి ఆమె గర్భస్థ శిశువును సంహరింప అమరావతి గోవును పోవు వేళ నేను వాని దుష్కృత్యములను అడ్డగించి చెరబట్టుటను ఆపి నా ఆశ్రమునకు తీసుకువెళ్ళి ఆమె గర్భస్థ శిశువునకు శ్రీమన్నారాయణ మంత్రోపదేశం చేసిన వాడు నేనే కదా. త్రేతాయుగమున తామసా నది తీరమున ఉన్నటువంటి వాల్మీకి మహర్షి ఈ జగమందు సకల సద్గుణ సంపన్నుడైన యుగ పురుషుడు కలడాని ఆలోచించిన సందర్భమున నేను అతన్ని ఆశ్రమమును కేగి సంక్షిప్తముగా శ్రీరామ కథను బోధించి శ్రీమద్ రామాయణ మహాకావ్య రచనకు పునాదులు వేసిన వారు నేనే కదా. నా సంపూర్ణ నాటకమంతయు సాగినది ద్వాపరయుగమునందు మాత్రమే. శ్రీకృష్ణ భగవానునితో అని అవినాభావ సంబంధము అపూర్వము, అనునిత్యము, ఆనందప్రదాయము. శ్రీకృష్ణుడు నాచే అనుగ్రహించినటువంటి కార్యములు అన్నీ ఇన్నోనే లెక్కకు రావు. నా యొక్క నా కలహప్రియత్వమునకు సరైన సమాధానం దొరికినది కూడా ఈ యుగమునందే, శ్రీకృష్ణదేవుని సమక్షమునందే. ఒకనాడు నాకు తెలియకుండానే ఈ గర్వభంగ నాటకం ఆరంభమైనది. ఒకనాడు నేను అమరావతి నుండి ద్వారకకు పోతున్న సమయంలో ఏ ప్రయోజనం ఆశించినదో ఏమో, తనకు దక్క అన్యులకు దక్కినటువంటి పారిజాత వృక్షం నుండి ఒక పువ్వును శచీదేవి నాకు ఆశీపూర్వకంగా ప్రసాదించినది. ఇచ్చినది శచీదేవి, పుచ్చుకున్న వాడును నేను. నేనా బ్రహ్మచారిని, నా చేతున్నది నవసగంధభరితమైన పారిజాతము, నేనేమి చేసుకుందును? శ్రీకృష్ణునికి సమర్పించుటే ఉచితమని సందర్శించి సురనదీజల సంభూతమైన నా కమండలమునందు భద్రపరిచి శ్రీకృష్ణుని దర్శింప ద్వారకు ఏగితిని. నేనేనాడైతే ద్వారకకు చేరితినో స్వామివారు రుక్మిణీదేవి ఇంట ఉన్నారు. స్వామి దగ్గరకు వెళ్ళి సభక్తికముగా నమస్కరించి, స్వామి, మీ ప్రియమైన సఖికి ఈ సుమమును బహుమతిగా ఇవ్వమని కోరితిని. ఉన్నది రుక్మిణీదేవి ఇంట.
ఆ పుష్పమును రుక్మిణీదేవికి ఇక సత్యాపురమునకు అంతఃపురమును తీసుకెళ్లి ఇచ్చినచో భోజపుత్రి ఆగ్రహించునేమో, అట్లు కాక రుక్మిణీదేవికి ఇచ్చినచో సాత్రాజిత్ అడుగునేమో. చిత్ర విచిత్రమైన పరిస్థితి. చివరకు శ్రీకృష్ణుడు ఏమని ఆలోచించుకున్నాడో ఏమో, సుమమును రుక్మిణీదేవికి ఇచ్చినాడు. అక్కడ నాకు ఒక మంచి అవకాశం లభించినది. పారిజాతం యొక్క గుణములను పొగుట ప్రారంభించింది. అమ్మా రుక్మిణీదేవి, ఇంతవరకు ఈ పారిజాత పుష్పమును శచీదేవి తప్ప అన్యులు పురులను ధరించి ఎరుగురు. అట్టి భాగ్యం ఇప్పుడు నీకు కలిగినది. నీవు పూజ్యురాలవు తల్లి. ఈ పారిజాతం యొక్క పరిమళము వాడదు, చెడదు. ఇట్టి ఈ పరిమళమును ఈ సుమమును ధరించినటువంటి సౌభాగ్యము నీకే తల్లి, నీకే అభిన తల్లి. ఈనాటి నుండి సవతులందరూ నీకు దాసులు. నీ భర్త అయినటువంటి శ్రీకృష్ణుడు సదా నీకు అనుకూలుడై వర్తిల్లును అని పారిజాత పుష్పం యొక్క గొప్పదనను పొగుడుచుండగా అక్కడ సత్యాంతపురమున ప్రణయ కలహములేనట. దాంతో శ్రీకృష్ణుడు పారిజాత పుష్పమునే కాక పారిజాత వృక్షమును పెకలించి నీ పెరటి చెట్టు నాటదనని అన్నిన కానీ సాత్రాజిత్ కోపం తగ్గలేనట. సత్రాజిత్ యొక్క కోపమునకు ఇంద్రోపేంద్రుల మధ్య యుద్ధమే జరిగినది. శ్రీకృష్ణుడు పారిజాత వృక్షమును సత్రాజిత్ యొక్క పెరటిన నాటినాడు. ఎప్పుడైతే పారిజాత వృక్షము సత్రాజిత్ చేరినదో ఆమె అహంకారము మిన్నుముట్టినది. సవతులను లెక్క చేయటం లేదు. పతిని సవతుల ఇంటికి పోనీయటం లేదు. దాంతో శ్రీకృష్ణుడు ఏమి చేయలేక ఉండెను. ఎప్పుడైతే పారిజాత వృక్షము సాత్రాజిత్ పెరటి నాటినదో సత్యభామ యొక్క అహంకారము మిన్నుముట్టినది. అహంకారం మిన్నుముట్టినప్పుడే ఆమె యొక్క గర్వం అణచవలనని, ఇనుము ఎర్రగా వేడెక్కినప్పుడే సుత్తి దెబ్బలతో దాన్ని సాగదీయవలనని, అలాగే సత్యభామకు అహంకారం మిన్నుముట్టినప్పుడే ఆమె యొక్క అహంకారం తగ్గించవలనని ఆమెకు పుణ్యక వ్రతమును బోధించింది. అహంకారపూర్వకమైనటువంటి సత్రాజితి వెంటనే పుణ్యక వ్రతమును ఆచరించుటకు సిద్ధమైనది. ధనగర్వ మానసికమైనటువంటి సాత్రాజితి కనీసం అన్యకాంతలకు కూడా చెప్పక తాను సొంతముగా వ్రతము చేయుటకు సిద్ధమైనది. నేను వ్రతం యొక్క విశేషములు నియమములు ఒకటికి 10 సార్లు ఆమెకు వివరించి హెచ్చరించి కూడా, కానీ ఆమె సవతులందు కనీసం ఒక మాట కూడా వారిని అడగకుండా వ్రతమునకు సిద్ధమాయ. వ్రతము పూర్తయిన పిమ్మట నాదుని పుణ్యమైనటువంటి బ్రాహ్మణులకు దానమియ్యవలనని ఎరింగించి తిని. దానికి ఆమె వెంటనే అంగీకరించినది. ఒక శుభలగ్నమున పుణ్యవ్రతము నిర్విఘ్నముగా పూర్తయినది. ఆ పిదప నాదుని దానమియుట జరిగినది. నేను ఊహించినట్లే సాత్రాజితి శ్రీకృష్ణుడు నాదుని నాకే దానమిచ్చాను. మళ్ళీ పునః ప్రాణనాథుని గైకొనుటకు ఎంత ధనమిచ్చినను స్వామి తోడయ్యే. ఇంట్లో ఉన్నటువంటి ధనరాశులను మొత్తము కుమరించినను స్వామి తోడయ్యే. లోకముల మొత్తాన్ని తన గర్భమును మోసినటువంటి శ్రీకృష్ణ భగవాను చూయుటకు ధనమున్నదా? ధనకనక వస్తువాహనములచే స్వామిని చూయగలమా? స్వామివారు భక్తికి మాత్రమే సులభ, భక్త సులభుడు. అనంతరము స్వామివారిని చూచుటకు ఇంట ఉన్నటువంటి ధనరాశులు తెచ్చి మొత్తం కుమరించినను, కనకము మొత్తము దారపోసినను స్వామి తోడయ్యే. సత్రాజితి ఆశ్చర్యపడుట. అంతేకాకుండా అప్పుడు దక్షిణార్థ గ్రహణంలో వచ్చినటువంటి ప్రభూసురులు కూడా ఆశ్చర్యపడటం అంతేనది. సత్రాజితి యొక్క అవమానములు భరించలేక బాధలో ఉన్నటువంటి సత్రాజిత్ యొక్క విషయము తెలుసుకున్న రుక్మిణీదేవి అక్కడికి వచ్చి స్వామికి నమస్కరించి ప్రదక్షిణ చేసి ఒక్క తులసీదళము వేసిన పిమ్మట స్వామి తూగుడై అందరూ ఆశ్చర్యపడినట్లు స్వామి తూగెను. విధి వ్రత విధానం యొక్క ఫలితముగా స్వామివారిని రుక్మిణీదేవికి అప్పగించుట అన్నీ సక్రమంగా పూర్తయినవి. సత్యభామ యొక్క గర్భభంగం అయినది. పిమ్మట ఇన్ని ఘనకార్యములు స్వామివారి కోసం ఇన్ని ఘనకార్యములు వనర్చినను, చివరకు కలహబోధుడైన నిందను మోసినను మురళీధరుడు నన్ను నా భక్తిని శంపించక మానలేదు. హే కృష్ణ ముకుంద, వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదుల నీ మురళీ ఊదరో మురారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఓ నరలోకధారి, ఏ వాడనున్నావో ఎందు దాగినావో, ఏ వాడనున్నావో ఎందు దాగినావో, అందముగ నామోల ఆటల గోపాల, అందముగ నామోల ఆటల గోపాల, నంద గోకుల బాల నారద మునిలోల, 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 కంద సద్గుణ జాల దారి మానసలోల. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఓ నరలోకధారి, వేదాంత వీధులలో.